thank you ఏంటి ఏంటి ఘోరం ఘోరం కాదు రాయుడు ఇది నీకు ఒక గుణపాఠం నీ ఆంబోతిని ఉసిగొల్పి ఓ ముసల్ చంపడం కాదురా నువ్వు మగాడు అయితే ఓ అమ్మకు అయ్యకు పుట్టే వాడు అయితే కంగారు కంగారుబాడుకు ఆ రోజు వస్తుంది రే పైన దేవుడు ఒకడు ఉన్నాడు అందుకే ఆడే చూసుకుంటాడు దేవుడే ఉంటే నువ్వు చేసే ఈ ఘోరానికి నిన్నెప్పుడో బూర్ చేసేవాడు రాయుడు నేను ఇక్కడ వచ్చింది నీ అంత చూడ్డానికి వాళ్ళు చాలా మంది వచ్చారు జిలేబీలు అల్వాలు తినేసి బాల్చి తనేసరి నీకు ఆగత్య పడదు అది చూస్తారా ప్రాణాలు తీసే పసు కొమ్ములైనా పాము కూరలైనా పీకి పారేసే నేను కనిపించని కొమ్ములు కూరలు ఉన్న నీలాంటి రాక్షసుని మాత్రం వదిలిపెట్టను ఎప్పుడో నీ ఆంబూతులాగే నువ్వు నా చేతులు చస్తావు గుర్తుంచుకో పద్మా పద్మా పద్మ నా మాటని ఊరి పెద్దలు ప్రజలు ఎవరు నమ్మలేదు కనీసం నా మనసు తెలిసిన ఇంకా ఏదో చెప్పాలని ఎందుకు తాపత్రయపడతావు పది మంది ముందు పంచాయతీలో సాక్ష్యాలతో సహా శిక్ష పడ్డాక ఇంకా నన్ను నమ్మించాలని చూస్తున్నావా ఎక్కడి వాడివో ఎలాంటి వాడివో తెలియకుండా నేను ప్రేమించినందుకు నాకు బాగా బుద్ధి చెప్పు కళ్ళు మూసుకుపోయి నేను తొందరపడుంటే నా బ్రతుకు కూడా లక్ష్మి బ్రతుకులా అంతమై ఉండేది నీ అవును గురు తన్నే ఊరి నుంచి బయటకి ఎండి చేడు మీ బాబు అంతే మరి నాలంటూరు మీరు చేసుకుంటే అలాగే దొరుకుతుంది అరి ఓ సాంబా గురు ఇప్పుడు మనం ఏం చేస్తున్నారా పట్నం వీధుల్లో పెట్టలేటాం గురు ఏది సన్నాసి పట్టణంలో పెట్టలు వీధుల్లో తిరగరా మరి ఎక్కడ ఎగురు అలా చూపెడతాం లక్ష్మి పెరవేంటి అలా పెట్టే ఊరు ఏమో దాన్ని పెళ్లిసుకుంటా అని ఎక్కడ పడితే అక్కడ చేతులు వేసి ఓటేశాను నమ్మేసింది అంతేకాదురా మన ప్రభావంతో అది రోజులు వారలే గాక కూడా వెప్పింది దాని కడుపు కాను నువ్వైతే మరి సావుకో అమ్మమ్మా ఆ ఘనకారం మనసే లేదురా అసలు ఆ టైంలో మనం ఊళ్ళో లేం కదరా ఏ మొత్తం తప్పులన్నీ ఎత్తి వేసుకుని ఆరుగారు పొరుగారు వాడిపోయాడు మనమే స్టే చేసుకుంటే ఎవరికైనా అదే కదా అంతే కాదురా మన ప్రభావంతో అది రోజులు వరలేగాక నెల కూడా వెప్పింది దాని కడుపు కాను నువ్వు అయితే సావుకో అమ్మమ్మా ఆ ఘనకారం మనసే లేదురా అసలు ఆ టైంలో మనం ఊళ్ళో లేం కదరా ఏ మొత్తం తప్పు నన్ను ఎత్తి వేసుకుని ఆరుగారు పొరుగారు వాడిపోయాడు మనమే స్టే చేసుకుంటే ఎవరికైనా అదే కదా నిజం తెలియక నలుగురితో పాటు నేను అనుమానించాను అవమానించను ఆ లక్ష్మి నెల తప్పడానికి కారణం మా అన్నయ్యనని ఈ రోజే నాకు తెలిసింది అవును హరి నిజం తెలిసాక నీ ప్రేమని నీ మనసుని నిన్ను నిందించినందుకు సిగ్గుపడుతున్నాను నాలో నేరుకుమిలిపోతున్నాను అయినా మనసున్న వాడివి మంచివాడివి కనుక నన్ను మన్నిస్తావని పద్మ నీ ద్వేషానికి కారణం నువ్వు నన్ను ప్రేమించడమే అది నా మనసుకు తెలుసు ఆ పరిస్థితిలో ఉన్న ఏడ ఆడపిల్లైనా తన వాడనుకున్న వాడు అంత తప్పు చేశాడంటే తప్పకుండా బాధపడుతుంది నీలాగే ప్రవర్తిస్తుంది అది నీ తప్పు కాదు ఇందులో మా తప్పు కూడా మమ్మల్ని కూడా క్షమించాలి పునరా మమ్మల్ని తనలా ఆదరించు నిన్ను అనుమానించాం అన్నా మమ్మల్ని చెప్పుతూ కొట్టినా అవే రి నువ్వు వాడిని నిజంగా చెప్పుతో కొట్టావనుకో అది పుచ్చుకుని పడిపోదాను అంటారు